Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మన ఆధ్యాత్మిక అంశం పూజ్య రాఘవేంద్ర స్వామి, మంత్రాలయంలో కొలువైన మహామహిమాన్వితమైన గురువు రాఘవేంద్రుడు. క్రీస్తుశకం 1595 1671 మధ్యకాలంలో ఆయన జీవించారు. అంటే సుమారుగా 16వ శతాబ్దానికి చెందిన ఒక సాధువు, ఒక అవధూత, ఒక మహాగురువు, జగద్గురువు. అలాంటి రాఘవేంద్ర స్వామి 1595లో తమిళనాడులోని కుంభకోణంలో జన్మించారు. అక్కడే ఆయన పెరిగి పెద్దవాడయ్యారు. మధురలో విద్యాభ్యాసం అవి చేశారు. 1624 నుండి 1636 వరకు ఆయన కుంభకోణంలో ఉన్నటువంటి మధ్వపీఠాన్ని పరిపాలించి ఆ తర్వాత ఉత్తరదేశ యాత్రల కోసం ఆయన బయలుదేరి వెళ్ళారు. అలా ఆయన పర్యటనలో ఎన్నో మహిమాన్వితమైనటువంటి అద్భుతాలు చేశారు. ఆయన్ను అసలు పేరు వెంకటనాథుడని, వెంకటాచార్యులు అని అంటారు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల జన్మించారని చెప్పి ఆయనకు ఆ పేరుతో పిలుస్తారు. భక్తులు ఆయన్ను పరిమళాచార్యులు అని పిలుస్తారు. అలా రాఘవేంద్రుడు ఎన్నో మహిమాన్వితమైనటువంటి అద్భుతాలు చేశారు. అందులో కొన్ని, ఒకసారి ఒక నూతన జంట వివాహమైన తర్వాత రాఘవేంద్రుడి ఆశీస్సుల కోసం వచ్చారు. ఆయన దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదించారు. అలా జరిగిన కొద్ది రోజుల తర్వాత అల్పాయుష్కుడైనటువంటి భర్త అపమృత్యు దోషాన ఆయన మరణించారు. ఆమె విలపిస్తూ స్వామిని వద్దకు వచ్చి, మీరు దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదించారు, నా భర్త అకాల మరణం చెందారని చెప్పి బోరున విలపిస్తుంది. అప్పుడు రాఘవేంద్రుడు తన కమడల్లో నీరు తీసి ఆ పార్థివ శరీరం మీద చల్లగానే ఆ నూతన వరుడు మళ్ళీ ప్రాణం పోసుకుని లేచి నిల్చున్నాడు. ఇలాంటి అద్భుతాలు ఎన్నో చేశారు రాఘవేంద్రులు. ముఖ్యంగా అన్నిట్లలో, అన్ని అద్భుతాల్లో కూడా ఎక్కువగా మరణించిన వారిని బతికించిన సంఘటనలే ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకసారి కొంతమంది బ్రాహ్మణులు, ఒక ముగ్గురు బ్రాహ్మణులు ముఖ్యంగా మనకి ఇష్టమైనటువంటి మిఠాయి ఏదో ఆ మిఠాయిని మన ముగ్గురికి ఈరోజు భోజన పంక్తిలో రాఘవేంద్రుడు ఇస్తేనే ఆయన మహిమలు నిజమైనవి మనం నమ్ముతామని చెప్పి వాళ్ళలో వాళ్ళు అనుకుని భోజన పంక్తిలో కూర్చుంటారు. అనుకోకుండా ఆ పంక్తిలోకి వచ్చినటువంటి అందరికీ వడ్డిస్తూ వస్తున్నటువంటి రాఘవేంద్రుడు ఖచ్చితంగా ఆ ముగ్గురు దగ్గరికి వచ్చి వాళ్ళు ఏ మిఠాయి అయితే కోరుకున్నారో అదే మిఠాయిని వాళ్ళ విస్తరలో వేశారు రాఘవేంద్రులు.
మరొక సంఘటనలో ఆయన ఒక గ్రామానికి వెళ్ళారు. ఆ గ్రామ పెద్ద అప్పటికే ఈ ఊరిలో నా అనుమతి లేకుండా ఎవ్వరూ యజ్ఞ యాగాదులు ఏవీ చేయటానికి వీల్లేదని నిషేధం విధించారు. అక్కడ యజ్ఞాలు యాగాలు చేయనివ్వట్లేదని అక్కడ బ్రాహ్మణులందరూ కూడా రాఘవేంద్రుని ఎదుట మొరపెట్టుకున్నారు. ఏమీ కాదు, మీరు యజ్ఞయాగాదులు చేయండి, నేనున్నాను అని వాళ్ళకి అభయం ఇచ్చి ఆయన ఏర్పాట్లు చేయిస్తున్నారు. ఈ విషయం తెలిసినటువంటి గ్రామ పెద్ద కోపోద్రిక్తుడై రాఘవేంద్ర స్వామి వద్దకు వచ్చి, నేను ఆదేశించిన తర్వాత నువ్వు ఎలా అతిక్రమిస్తావు అని ఆయన వాదనకు దిగారు. ఇవి ఆపటానికి వీల్లేదు, ఆపితే మీకే అరిష్టం, మీ గ్రామానికి అరిష్టం, కాబట్టి ఇవి జరిపి తీరాల్సిందే అని రాఘవేంద్రుడు చెప్పారు. అయితే నీవు అంత గొప్పవాడివైతే ఇక్కడ ఈ గోడకు ఆనిచ్చున్నటువంటి ఈ రోకల్ని చిగురించేలా చేయమని ఆయన సవాలు విసిరారు. అదెంత పని అని రాఘవేంద్రుడు తన కమండలంలో నీటిని ఆ గోడకు ఆనిచ్చున్నటువంటి రోకల మీద చల్లగానే అప్పటికప్పుడే అది చిగురించి మొక్కై పెద్ద మాన్లా మారింది. అప్పటి నుండి ఆయన తన పాదాక్రాంతుడై రాఘవేంద్ర స్వామి భక్తుడిగా మారి యజ్ఞయాగాధికృతులు నిరంతరంగా జరిగేలా చేశారు. ఇలాంటి మహిమలు కోకొల్లలు. అందుకే భక్తులు ఎంతోమంది ఆయన దర్శనార్థం అక్కడికి వస్తూ ఉంటారు. క్రీస్తుశకం 1671లో ఆయన కర్ణాటక సరిహద్దులో ఉన్నటువంటి తుంగభద్ర నదీ తీరంలో ఉన్న మంత్రాలయంలో ఆయన సజీవ సమాధి పొందారు. 1671 అంటే నేను సజీవ సమాధి పొందిన ఈ రోజు నుండి 800 సంవత్సరాల పాటు నేను సజీవంగా ఉండి మీ అందరి కోరికలు తీరుస్తాను, మిమ్మల్ని కాపాడుతాను అని ఆయన చెప్పారు. కాబట్టి ఏమాత్రం మీకు అవకాశం ఉన్నా మీరు రాఘవేంద్రుడి దర్శనానికి రండి, చూడండి, తరించండి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ సరస్వత్యై నమః.